పవిత్రమైనటువంటి కార్యక్రమానికి ఈ స్థలాన్ని ఇచ్చి, తమ విలువైనటువంటి స్థలాన్ని ఇచ్చి ఈ మంచి కార్యక్రమం ఈ గ్రామం కోసం చిరస్థాయిగా, మరి మీరున్నా లేకపోయినా మీ పేరు నిలిచిపోయేటట్టు ఈ గ్రామంలో, ఈ మండలంలో అటువంటి మంచి కార్యక్రమం చేశారు. మీకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను స్థలదాతలకి. అట్లాగే గాంధీ గారు చెప్పారు, పల్లె సీమలే ఈ దేశ ప్రగతికి పట్టుకొమ్మలని చెప్పి. పొద్దునే chandrababu naidu గారి స్టేట్మెంట్ చూశారు ఈనాడు పేపర్లో, జ్యోతి పేపర్లో. చర్చకి సిద్ధమా అభివృద్ధి మీద, జగన్మోహన్ రెడ్డికి నేను సవాల్ చేస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎందుకు, నేను సిద్ధం చర్చకి chandrababu naidu గారితో. ఇవన్నీ అభివృద్ధి కదా, ఇవన్నీ అభివృద్ధి కదా అని chandrababu naidu గారిని నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు ఓన్లీ అమరావతిలో సచివాలయం కడితేనే అభివృద్ధి, రాష్ట్రానికి ఒక సచివాలయం కడితేనే అభివృద్ధి, గ్రామానికి ఒక సచివాలయం, గ్రామానికి 2000 ప్రజలకు ఒక సచివాలయం కడితే అభివృద్ధి, ఏది అభివృద్ధి చెప్పాలి మీరు. ఇప్పుడు మీకు గాంధీ గారు ఏం చెప్పారు? పల్లెలే ఈ దేశ ప్రగతికి పట్టుకొమ్మలని చెప్పారు. అట్లాగే గ్రామ స్వరాజ్యం ఉండాలని చెప్పారు. మంచి సచివాలయం, 10 మందో 11 మందో గవర్నమెంట్ ఎంప్లాయీస్, అట్లాగే రైతు భరోసా కేంద్రం రైతులకు అందరికీ అందుబాటులో ఈ గ్రామంలో, హెల్త్ క్లినిక్, అట్లాగే ఒక స్టాఫ్ నర్స్ ఉంటారు హెల్త్ క్లినిక్లో. మొత్తం చూస్తే దాదాపు 5 కోట్ల మంది ఆంధ్ర జనాభాకి ఎన్ని సచివాలయాలు వస్తాయండి? 5 కోట్ల మందికి 2000 చొప్పున జనాభా అయితే 1044 ఇంక ఎక్కువ రావాలి, ఇంకా వస్తాయి. 10,000 సచివాలయాలు వస్తాయి. ఏది అభివృద్ధి? అంతే కదా. ఇప్పుడు అనుముల్లంకలో ఉన్న వ్యక్తి, సరే నువ్వు అమరావతి రాజధాని అన్నావు, మేమందరం నమ్మాం, 5 ఏళ్ళలో కడతానన్నావు, కట్టలేకపోయావు. టెంపరీ సెక్రటరేట్ అన్నావు, టెంపరీ అసెంబ్లీ అన్నావు, అన్నీ టెంపరీ చేసావు. అంటే 5 కోట్ల మందికి నువ్వు ఒక్క సచివాలయం కట్టి నేను అభివృద్ధి చేశాను అంటున్నావు. దాదాపు ఎన్ని ఇప్పుడు మనం 10,000 సచివాలయాలా? 10,000 పైన సచివాలయాలు కడతాం అభివృద్ధా, ఒక సచివాలయం కడతాం అభివృద్ధా?
మానవ అభివృద్ధి అభివృద్ధా, లేకపోతే నువ్వు నీ కుటుంబం నీ అనుయాయులు ప్రభుత్వ సంపదను దోచుకోవడం అభివృద్ధా? ఆ 2.5 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు వివిధ సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చారు ప్రజలకి. ఇప్పుడు ఇక్కడ డేటా చెప్పారు, చూపించారు నాకు అధికారులు. దాదాపు ఈ హనుమల్లంక గ్రామంలో ఎంతమంది అండి జనాభా? హనుమల్లంక గ్రామానికి 3000 ఓటర్ల జనాభా, 3000 జనాభాకి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది 12,94,38,233 రూపాయలు మాత్రమే. అర్థమైందా? మళ్ళీ ఇండైరెక్ట్గా చేసింది 2 కోట్ల చిల్లర. అంటే ఈ చిన్న గ్రామానికి 15 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వేసింది దగ్గర దగ్గర 13 కోట్లు. అట్లాగే గృహాలని, విద్యా కానుకని, ట్యాబ్లని, జగనన్న తోడని, గోరుముద్దని, రకరకాలు కంటి వెలుగని, అట్లాగే మిగతాయి ఇచ్చింది దగ్గర దగ్గర 2 కోట్లు. అంటే 15 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో మీ జీవన విధానం కోసం, మీ జీవన శైలి కోసం, మీ సుఖాని కోసం, మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ పిల్లల చదువు కోసం చేయటం అభివృద్ధి అంటారా? లేకపోతే ఒక సచివాలయం కట్టి టెంపరీ సచివాలయం అది కూడా ఆయన కట్టింది, అది అభివృద్ధి అంటారా? ఇది అభివృద్ధి. నువ్వు ఇంట్లో, ఇప్పుడు నేను సర్పంచ్ గారి ఇంట్లోంచి బయలుదేరా, ఇక్కడికే వచ్చాం. పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని దండేసుకున్నాం, నడిచి వచ్చాం, సచివాలయం దగ్గరికి వచ్చాం. పక్కనే రైతు భరోసా కేంద్రం ఉంది, పక్కనే వైద్యశాల ఉంది, హెల్త్ క్లినిక్. దాతలో మంచి మనసుతో, పెద్ద మనసుతో మా ఊరు బాగుండాలి, మా ఊర్లో ప్రజలు బాగుండాలని దాతల కుటుంబం, మరి వసంత్ రెడ్డి గారు, అట్లాగే నాన్నగారు, వాళ్ళ బ్రదర్సు ఈ స్థలం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు చిల్లర దగ్గర దగ్గర కొంచెం అటు ఇటుగా దాంతో బిల్డింగ్లు కట్టించారు. నాకు తెలిసి అభివృద్ధి అంటే ఇదే. మరి chandrababu naidu గారు నేను 45 ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, మా స్వామిదాస్తో దాంట్లో 30 ఏళ్ళు ఇండస్ట్రీ ఆయనతో పాటు. అవునా? ఏది ఇండస్ట్రీ, ఏది అభివృద్ధి అంటావు అప్పుడు నువ్వు? chandrababu naidu గారికి 45 ఏళ్ళ ఇండస్ట్రీ నాది, నేను ఈ దేశంలోనే సీనియర్ పొలిటీషియన్ అంటాడు. ఆయనతో పాటు మా స్వామిదాస్ గారు కూడా 30 ఏళ్ళు నడిచాడు, ఈయన 30 ఏళ్ళు ఇండస్ట్రీ ఆయనతో పాటు. మరి ఆయన కూడా చెప్తున్నాడు ఇదే అభివృద్ధి, అదే అభివృద్ధి కాదని. అదే పార్టీలో సో 30 ఏళ్ళు ఆయనతో పాటు నడిచిన స్వామిదాస్ గారు, దాదాపు 10 ఏళ్ళు నేను నీ ఎంపీగా ఉన్నా, నేను నీది అభివృద్ధి కాదు ఇదే అభివృద్ధి అని చెప్తున్నాం. మేము చర్చకి సిద్ధం, నేను స్వామిదాస్ గారు, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎందుకు? ఏ సైడ్లో అర్థమవుతుందా? అవట్లేదా? సో ఏదో ఈనాడు పేపర్ మా చేతిలో ఉంది. 2000 ఎకరాల కోటలో ఆ రోజు పేదలను గేదలను బెదిరించో, ఆ రోజు ముఖ్యమంత్రులను లొంగ తీసుకున్నాం. ఈనాడు పేపర్ ద్వారా రామోజీరావు గారు పెద్ద కోట కట్టుకున్నాడు 2000 ఎకరాల్లో. ఆ కోటలో ఉండి ఆంధ్రాన్ని చూస్తూ ఉంటాడు ఆయన. ఆయనకి ఆయన కోట కంటే ఎక్కువ డెవలప్మెంట్ ఏముంటుంది? ఇవన్నీ డెవలప్మెంట్ కింద లెక్క వస్తాయి ఆయనకి. ఆయన బెడ్రూమ్ అంటున్నాడు, ఒక ఆయన టాయిలెట్ అంటుండో మన డెవలప్మెంట్, అంతేనా? ఆయనకి ఇది అభివృద్ధిలో కనపడదు. మరి 2000 ఎకరాల కోట, స్పెషల్గా ఆయనకు ఒక ఏరోడ్రోమే ఉంది లోపల, రామోజీ ఫిలిం సిటీ ఉంది. ఆయనకి అభివృద్ధిలా కనిపిస్తుంది ఇది ఆయన కళ్ళకి. అందుకే చంద్రబాబు చేసిందే అభివృద్ధి అనుకుంటున్నాడు ఆయన. ఆయన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు, ఇంకా TV5 అయినా, లేదా కొంతమంది సోషల్ మీడియా, లేకపోతే అమెరికాలో కూర్చుంటారు కొంతమంది కుహానా మేధావులు, వాళ్ళు అక్కడి నుంచి సోషల్ మీడియాలో పెడతారు. తెల్లారి మనం పడుకునే టైంకి వాళ్ళు లెగుస్తారు, మనం లేచే టైంకి వాళ్ళు సోషల్ మీడియా మనం చూస్తూ ఉంటాం. అదే అభివృద్ధి అనుకుంటారు వాళ్ళు. కాబట్టి నిజమైన అభివృద్ధి పల్లెల్లో ఉంది. నిజమైన అభివృద్ధి పల్లెల్లోకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజమైన అభివృద్ధి అనేది మనుషుల్లో వ్యక్తిత్వ వికాసంలో ఉంటుంది. మనుషుల వ్యక్తిత్వ వికాసం కావాలంటే వాళ్ళు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. అందుకే స్కూల్ అప్గ్రేడేషన్ కూడా నాడు నేడు కార్యక్రమంలో స్కూల్ అప్గ్రేడేషన్ కానీ అనేక కార్యక్రమాలు మరి ఇక్కడ చేసుకుంటున్నాం. ఇవన్నీ చూసి ఇంకా నేను అభివృద్ధి చేశాను, నేను అభివృద్ధి చేశాను chandrababu naidu అంటే నమ్మేవాళ్ళు ఎవరు లేరు. ఇవాళ గ్రామాల్లో మీరే చెప్తారు ఇది ఏం అభివృద్ధి జరిగిందో, ఎంత అకౌంట్లోకి వచ్చిందో. అట్లాగే ఈ తిరువూరు నియోజకవర్గాన్ని చూస్తే మొత్తం ఎన్నో వందల కోట్లు, 300 కోట్ల పైన. ఇక్కడే 15 కోట్లు వచ్చిందంటే 300 కాదు, ఇంకెక్కువ ఉంటుంది. అదే గంపలగూడెం మండలమే 484 కోట్లు అంటే దాదాపు నాకు తెలిసి 2000 కోట్ల పైన వచ్చి ఉంటుంది తిరువూరికి ఏదన్నా కానీ, అంతే కదా. 2200 కోట్లు వచ్చింది. ఇది అభివృద్ధి కాదా? జగన్మోహన్ రెడ్డి గారిని, మన రామోజీరావుని అడుగుతున్నాను నేను. ఎందుకంటే అభివృద్ధి ఎక్కడ ఉంటుంది భారతదేశంలో? నాకు ఎక్కడ చూడలే. నేను 10 ఏళ్ళు ఎంపీగా ఉన్నా, భారతదేశంలో అన్ని మూలలో తిరిగా. 2.5 లక్షల కోట్లు పేదలకు పంచిచ్చినటువంటి వ్యక్తి, పేదలకి మధ్యతరగతి వారికి పంచించినటువంటి వ్యక్తి మరి నేను ఎక్కడ భారతదేశంలో కనపడలేదు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత తప్ప. కాబట్టి ఈ మాటలను నమ్మొద్దు. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఇదే. మన రాష్ట్రం రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది. ఎందుకంటే ఆరోగ్యంలో నెంబర్ 1గా ఉన్నాం, చదువుల్లో, పిల్లల చదువుల్లో నెంబర్ 1గా ఉన్నాం, గ్రామీణ వికాసంలో నెంబర్ 1గా ఉన్నాం. ప్రజలు అన్నిటికీ ఎక్కడికి దూరంగా వెళ్లకుండా ప్రతిదీ ఇంటి ముందుకు వచ్చి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో, అంటే 2 ఏళ్ళు కోవిడ్ వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం కానీ లేకపోతే ఇంకా బాగుండేది ఈ రాష్ట్రం. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో 2.5 లక్షల కోట్లు కాదు, మనం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు 230 సార్లు ఎన్నిసార్లు బటన్ నొక్కాను, 124 సార్లు, 124 సార్లు నొక్కానని బటన్. మళ్ళీ ఇప్పుడు చేతి కోసం నొక్కుంటారు, రేపు ఎప్పుడు నొక్కుతారు 125. నాకు తెలిసి 300 సార్లు నొక్కుతారు రేపు 24 నుంచి 29 వరకు ఆయన మళ్ళీ అధికారంలో రాగానే. ఆయన పనిచేసేది మీకోసం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత. ఇదే నిజమైన అభివృద్ధి. రేపు రాబోయే రోజుల్లో దీనికి రెట్టింపు అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన హనుమల్లంక గ్రామ ప్రజలకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.